ఆత్మీయులందరకు నమస్కారము. నేను మీ సూర్యదత్త స్వామి. మిత్రులారా, ముందుగా మీ అందరకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినం శ్రీ విశ్వావసు నామ సంవత్సరముగా మీ అందరి జీవితాలలో వెలుగులు నింపాలని, శుభములు సుఖములు కలిగించాలని, మీ అందరి కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా, చింతలు తీర్చే చింతామణిగా అనుగ్రహించాలని సదా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేద్దాం.
ఓం కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్య నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదాం నానావిధ కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం.
మిత్రులారా, పంచాంగ శ్రవణం చేయడం వలన శుభకార్యాలు జరుగుతాయని, అపమృత్యు పీడలు చెడుకలలు తొలగుతాయని, గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలము గోదానం చేసినటువంటి ఫలంతో సమానమైనది అని, రాజ్యాధికారాన్ని పొందే శక్తిని ఇస్తుందని, ఆయుష్షు యశస్సు తేజస్సు సంతానం సంప్రాప్తిస్తాయని, సర్వకాల సర్వావస్థలయందు మన కార్యములు పంచాంగ శ్రవణం చేయడం వలన సిద్ధిస్తాయని శాస్త్రం తెలుపుతున్నది. మిత్రులారా, ముందుగా పంచాంగం అంటే ఏమిటో తెలుసుకుందాం. పంచ అంగములు, తిదివార నక్షత్ర యోగ కరణాలు. ఇవి పంచభూత తత్వములతో కూడుకొని ఉంటాయి. వారం భూస్వరూపంగా, తిది జలస్వరూపంగా, నక్షత్రం అగ్నిస్వరూపంగా, కరణము వాయుస్వరూపంగా, యోగము ఆకాశ స్వరూపంగా ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర ఉపాంగాలలో పేర్కొనడం జరిగింది. కావున మనం నిర్వహించుకునే శుభకార్యాలను పంచాంగములు అనబడే తిదివార నక్షత్ర యోగ కరణాల శుభ అశుభ విషయ విచక్షణతో విచారించి కార్యక్రమాలకు అనుగుణంగా సుముహూర్తాలను నిర్ణయించుకుని మనల్ని విజయపథంలో నడిపించుటకు ఉపకరించే నవచైతన్యమే పంచాంగం. ఇది హిందూ సనాతన ధర్మంలో ఋషులు మనకు అందించిన వరంగా పండితులు అభివర్ణిస్తారు. మిత్రులారా, ఈ భూమండలమంతా 12 రాశులతో 27 నక్షత్రాలతో 108 పాదములతో కూడుకొని 360 డిగ్రీలుగా విస్తరించి ఉన్నది. ఇలా విస్తరించుటను భూగోళ చక్రం అంటారు. ద్వాదశ రాశులలో ఒక్కొక్క రాశికి 9 పాదములు 9 తెలుగు అక్షరాలుగా సూచించబడ్డాయి. ఇలా ఉన్న ద్వాదశ రాశుల యొక్క ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాదుల గూర్చి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి 2 ఆదాయము, 14 ఖర్చు, 5 రాజపూజ్యత, 7 అవమానంగా చెప్పబడ్డాయి.
ఇక వృషభ రాశి వారు 11 ఆదాయము, 5 వ్యయము, 1 రాజపూజ్యత, 3 అవమానంగా చెప్పబడ్డాయి. ఇక మిథున రాశి వారు 14 ఆదాయము, 2 వ్యయము, 4 రాజపూజ్యత, 3 అవమానంగా చెప్పబడ్డాయి. కర్కాటక రాశివారు 8 ఆదాయము, 2 వ్యయము, 7 రాజపూజ్యత, 3 అవమానంగా చెప్పబడింది. ఇక సింహరాశి వారు 11 ఆదాయము, 11 వ్యయము, 3 రాజపూజ్యత, 6 అవమానంగా చెప్పబడ్డాయి. ఇక కన్యా రాశి వారు 14 ఆదాయము, 2 వ్యయము, 6 రాజపూజ్యత, 6 అవమానంగా చెప్పబడింది. తులారాశి వారికి 11 ఆదాయము, 5 వ్యయము, 2 రాజపూజ్యత, 2 అవమానంగా చెప్పబడింది. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము, 14 వ్యయము, 5 రాజపూజ్యత, 2 అవమానంగా చెప్పబడింది. ఇక ధనస్సు రాశి వారు 5 ఆదాయంగా, 5 వ్యయంగా, 1 రాజపూజ్యత, 5 అవమానంగా చెప్పబడింది. ఇక మకర రాశి వారు 8 ఆదాయము, 14 వ్యయము, 4 రాజపూజ్యత, 5 అవమానంగా చెప్పబడింది. కుంభరాశి వారికి 8 ఆదాయము, 14 వ్యయము, 7 రాజపూజ్యత, 5 అవమానంగా చెప్పబడింది. చివరగా మీనరాశి వారికి 5 ఆదాయము, 5 వ్యయము, 3 రాజపూజ్యత, 1 అవమానంగా చెప్పబడింది. మిత్రులారా, ఇప్పుడు తెలిపిన ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాదులు అందరికీ సమంగా సరిపోవచ్చును, సరిపోకపోవచ్చును. ఎందుకంటే పంచాంగం కంటే జ్యోతిష్యం ప్రధానమైనది. మీరు పుట్టిన జాతక గ్రహస్థితిని బట్టి, ప్రస్తుతం నడిచే దశ అంతర్దశనాదుల యొక్క ఫలితాలను బట్టి మీ జీవితం ఉంటుంది. మిత్రులారా, మీ సమస్యలకు పరిష్కార మార్గాలు సరైన పండితుల వద్ద తెలుసుకుని మీ జీవితం సుఖమయం చేసుకోగలరని తెలియజేస్తూ ఇక సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.